ఏపీ నుంచి ఒక బ్రేకింగ్ న్యూస్ కడపలో స్వాతంత్ర దినోత్సవ వేడుకల్లో కుర్చీ వివాదంపై ఎమ్మెల్యే మాధవిరెడ్డి స్పందించారు విఐపీలకు కేటాయించిన సీట్లలో కూర్చున్న అధికారుల కుటుంబ సభ్యులను లేపడం సమంజసం కాదని తాను నిలబడ్డానన్నారు ఆ కార్యక్రమాన్ని ఒక ఫ్యామిలీ వేడుకలా నిర్వహించారన్నారు ఆహ్వానించి మంచి గౌరవం కల్పించారు అంటూ అధికారులపై సెటైరికల్ విమర్శలు చేశారు డెబ్బై తొమ్మిదవ స్వాతంత్ర్య దినోత్సవ వేడుకలకు గాను కలెక్టరేట్ నుంచి అధికారికంగా కడపలో గెలిచిన ప్రజా ప్రతినిధిగా నన్ను నా కుటుంబ సభ్యుల్ని స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు గాను అఫీషియల్ గా ఆహ్వానించడం జరిగింది నాతో పాటి ఇట్లాంటి కార్యక్రమాలకి సమాజంలో ఉన్న పెద్దలు సోషల్ సర్వీస్ చేస్తున్న వాళ్ళు విద్యా సంస్థలకు సంబంధించిన అలాగనే వివిధ కులాలు మతాలకు సంబంధించిన పెద్దలు అలాగనే సీనియర్ సిటిజన్స్ ని ఆహ్వానించడం జరుగుతుంది అందులో భాగంగా వాళ్ళ ఆహ్వానితుల జాబితాకు సంబంధించిన వాళ్ళకి ఏర్పాట్లు కలెక్టర్ గారు కలెక్టరేట్ సంబంధించిన అధికారులు చేయడం జరుగుతుంది అందులో భాగంగా నిన్న స్వాతంత్ర దినోత్సవ వేడుకలకు వెళ్లింటే అక్కడ అతిథులు కూర్చుండాల్సిన స్థలంలో కూర్చోడానికి అవకాశం లేదు దాదాపు మొత్తము కలెక్టరేట్ సంబంధించిన అధికారులు పోలీస్ డిపార్ట్మెంట్ సంబంధించిన అధికారులు వాళ్ళ కుటుంబ సభ్యులు తో నిండిపోవడం జరిగింది అలాంటి పరిస్థితుల్లో అక్కడున్న అధికారుల కుటుంబ సభ్యుల్ని లేపి కూర్చోవడం భావ్యం కాదనిపించింది అందుకనే నిలబడుకోవడం జరిగింది ఇంత పెద్ద వేడుకకు ఇంత గొప్పగా పిలిచిన అతిథులకి ఏర్పాట్లు చేసినందుకు వాళ్ళకి కూర్చోడానికి కూడా అవకాశం లేని విధంగా గొప్ప అరేంజ్మెంట్స్ చేసినందుకు కలెక్టర్ గారికి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ అలాగనే ఈ యొక్క కార్యక్రమము అధికారుల కుటుంబ సభ్యులు చేసుకునే కార్యక్రమంగా వాళ్ళ పండుగగా భావించి అక్కడి నుంచి వెనుదిరగడం జరిగింది దీన్ని చాలా గొప్పగా ఆలోచించి చాలా పెద్దగా దీని మీద వెలుగు నింపి ప్రతి ఒక్క సోషల్ మీడియా లో పోస్ట్ చేసిన వాళ్ళు నా కోసం పని చేసినందుకు అలాగనే దీనికోసం వాళ్ళ సమయాన్ని వెచ్చించి పని చేసినందుకు ప్రత్యేకించి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను